హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఒక ముఖ్యమైన విషయం చెప్పదలుచుకున్నాను. కాన్షియస్, ఎరుకలో ఉండి పని చేయడం. యాక్చువల్గా మనం ప్రభుత్వ ఉద్యోగులు, కార్యనిర్వాహక వ్యవస్థ, అలాగే న్యాయ వ్యవస్థ, అలాగే రాజకీయ వ్యవస్థ, అన్ని వ్యవస్థలు ఎరుకలో లేవు. కాన్షియస్లో పనిచేయడం లేదు, ఒత్తిడిలో పనిచేస్తూ ఉన్నారు. అది కూడా పై అధికారులు, పై నాయకులు ఇలా ఒత్తిడితో పనిచేస్తూ ఉన్నారు. బైబిల్ అనే గ్రంథంలో సామెతల్లో ఒక విషయం ఉంది. అప్పిచ్చువాడు అప్పు తీసుకున్నవానికి యజమానిగా ఉంటాడు, అప్పు తీసుకున్నవాడు దాసుడుగా ఉంటాడు. ఇది అక్కడ రాయబడింది. ఈరోజు ఆర్థిక వ్యవస్థలో మన దేశంలోనే చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు ఫండ్ ఇస్తుంది కాబట్టి అది యజమానిగా మారిపోయింది. రాష్ట్రాలు ఒక రకంగా బానిసగా ఉన్నాయి. అలాగే ప్రతి పనిలోనూ ఇదే రకమైనటువంటి కొనసాగింపు జరుగుతూ ఉంది. ఒక యజమాని ఒకడు బానిసగా భావించి పనిచేస్తున్నాడు. వాడు ఒక పనివాడిగా వాడికిచ్చినటువంటి ధర్మాన్ని పాటించడం లేదు. పైవాడు అడిగినటువంటి లెక్కలు కాకి లెక్కలు వేసి పంపించేస్తూ ఉన్నారు. నిన్న ఒక స్కూల్కి వెళ్ళాను. అక్కడ హెచ్ఎం తన బాధను వ్యక్తపరిచారు. ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, కానీ ఎవరైతే ప్రొఫెషనల్ వృత్తిలో ఉన్నారో వాళ్ళ వాళ్ళ యొక్క ధర్మాన్ని నిర్వర్తించడానికి అవకాశం లేకుండా నేడున్నటువంటి రాజకీయ వ్యవస్థ మన దేశంలో ఉంది. ఆఖరికి న్యాయమూర్తులను కూడా ప్రలోభాలకు గురిచేసి వాళ్ళకి అనుకూలంగా అవినీతి పరులు లేదా నాయకులు మార్చుకుంటున్నారు. వాళ్ళకు అనుకూలంగా మార్చుకొని తీర్పులు ఇస్తున్నారు. నిన్నగాక మన తెలంగాణలో ఆ రకమైనటువంటి తీర్పు వెలువడింది. అంతకుముందు కేంద్రంలో కూడా, సుప్రీంకోర్టులో కూడా ఆ రకమైనటువంటి తీర్పులే వెలువడుతున్నాయి. మరి ఇంకా ప్రజలకు న్యాయం ఎక్కడ దొరుకుతుంది? అసలు ప్రజలకు సేవలు ఎక్కడి నుంచి దొరుకుతాయి? కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నిజంగా మనం ధర్మో రక్షిత రక్షిత అంటాం కదా, ధర్మాన్ని రక్షించాలి అంటాం కదా. రక్షించాలి అంటే దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవాలి, దాని కాన్షియస్లోకి రావాలి, ఎరుకలోకి రావాలి. ఎరుకలోకి వచ్చి మనకున్న లక్ష్యాలేంటి, అసలు మన గమ్యం ఎటువైపు, మనం ఏర్పరచుకున్న లక్ష్యాలకు మనం ఎలా పనిచేస్తున్నాం, పరిపూర్ణంగా పనిచేస్తున్నామా లేదా అన్నది చూడగలవలసిన అవసరం ప్రొఫెషనల్స్లో ఉంది. బాధపడుతూ కూర్చుంటే ఏమీ అవదు. ప్రశ్నించాలి, మీ పైనున్న అధికారిని కూడా ప్రశ్నించాలి. లేకపోతే వాడు కాకిలెక్కలు అడుగుతూనే ఉంటాడు, పబ్బం గడుపుకుంటానే ఉంటాడు. ఇవాళకి పని అయిపోయింది అనిపిస్తే చాలు అనుకొని చాలామంది పనిచేస్తూ ఉన్నారు. ఇవాళ ఇచ్చేసామా, ఒక డేటా ఇచ్చేసామా, పంపించేసామా, అది వెళ్ళిపోయిందా, చాలు ఈరోజు అయిపోయింది అనే భావనలో ఉన్నారు. అప్పుడు ప్రజలకు ఏ రకమైన సేవలు అందిస్తున్నాం మనం? న్యాయంగా లేదు కదా, ఆలోచించాలి కదా. కాబట్టి కాన్షియస్లోకి రావాలి. మన సమాజం కాన్షియస్లోకి వచ్చినప్పుడే ధర్మాన్ని అర్థం చేసుకోవడం సాధ్యపడుతుంది, చట్టాలను అర్థం చేసుకొని ఆచరించడానికి సాధ్యపడుతుంది. కాబట్టి ఎరుకలోకి రండి. ఒత్తిడికి గురై ఆత్మహత్యలకు పాల్పడకండి. అలాగే రోడ్డు యాక్సిడెంట్లలో సమయానికి రాలేకపోతున్నామని యాక్సిడెంట్లో చనిపోతున్న వ్యక్తులు కూడా ఉన్నారు. దయచేసి ఒత్తిడితో పనిచేయబాకండి. చక్కగా స్నేహపూర్వక వాతావరణంలో పనిచేస్తే అందరూ బ్రతుకుతారు, జీవితాన్ని నిర్మించుకుంటారు, సంతోషంగా ఉంటారు. ధన్యవాదాలు.